చూడండి, ఈ పనసకాయ ఎంత ఉందో చూడండి. ఇట్లా మోయాలంటే నా శక్తి కూడా సరిపోవట్లేదు. ఇటు మోయాల బాహుబలి లాగా. ఎంత పెద్దది ఉంది చూడండి. ఈ పనసకాయ మనకి సంతలో, అంటే లంబసింగి, వైజాగ్ డిస్టిక్ ఇది. ఎంత చెప్పాడు? 100 రూపాయలు చెప్పాడు. సరే 70 రూపాయలు ఇస్తానన్న, 80 రూపాయలు ఇవ్వండి అన్నాడు. సర్లే గిరిజనులు కదా ఓకే అన్న, 100 రూపాయలు ఇచ్చాం. 20 రూపాయలు చిల్లర లేదు అన్నాడు. సరే ఇంకో 20 రూపాయలు ఇచ్చేయండి, 120 రూపాయలు రెండు కాయలు ఇస్తా అన్నాడు. ఈ కాయకైనా కొద్దిగా ఒక్క పాయింట్ చిన్నదిగా ఉంటుంది. ఆ కాయ ఇచ్చాడు. అది కొద్దిగా పచ్చిగా ఉంది, 2-3 రోజుల్లో మాగద్ది. అది కారులో పెట్టున్నాము. ఇది ప్రజెంట్ ఇప్పుడు కోసి తినడానికి. ఇప్పుడు దీన్ని పోస్ట్ మార్టం చేస్తాం మనం. చేసి దీంట్లో ఉండే భాగాలన్నీ మనకు అవసరమైనవన్నీ మనం తీసుకొని తినేయడం జరుగుతుంది. చాలా చాలా మేలు. అదే మన నెల్లూరులో అనుకోండి, ఈ కాయ ఎంత అమ్ముతారు? 300 రూపాయలు చెప్తారు. 300, 400, 400, 500 ఈజీగా చెప్తారు. 300 అనేదిలే, 500 ఈజీ. చీప్ అంటే 400. ఇక్కడ ఇంత తక్కువ ఉందంటే మీరు పరిస్థితి అర్థం చేసుకోవచ్చు మన నెల్లూరులో చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎంత అమ్ముతారనేది. చూడండి, చాలా బాగుంది కదా. ప్రకృతి ప్రసాదించినటువంటివి ఇక్కడ ఎక్కువ పండుతాయి. ఈ వైజాగ్ చుట్టుపక్కల ఉండే ప్రాంతాల్లో కొద్దిగా రేట్లు చాలా చాలా చీప్గా ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే ఇందాక సంతలో చూసా, లోడ్లు ఎత్తుతా ఉన్నారు పెద్ద పెద్ద బండ్లకి. మాకే 120 రూపాయలకి రెండు కాయలు ఇచ్చాడంటే ఇంకా వ్యాపారులకి హోల్సేల్లో తీసుకున్న వాళ్ళకి ఎంత పడుతుంది చూడండి. నాకు తెలిసి ఒక కాయ 30 నుంచి 40 రూపాయలు పడుతుంది. పెద్దదంటే 50 రూపాయలు పడుతుంది. దీనికైనా ఇంత ఈ సైజు అనుకోండి పెద్దది ఎంత పడుతుంది? 50 రూపాయలు పడుతుంది హోల్సేల్లో అయితే. ఇది ఇప్పుడు మనకి ఎంత పడింది? 60-70 రూపాయలు పడినట్టు. ఇంకో 120 రూపాయలకి రెండు కాయలు ఇచ్చాడు. ఇంకో కాయ కూడా దీనికైనా ఒక్క పాయింట్ చిన్నదిగా ఉంది. ఇది పరిస్థితి. ఇక్కడ అన్ని చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. మధ్యాహ్నం నుంచి సంతకు పోతా, అక్కడ ఇంకా చాలా ఉన్నాయి. సంత ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతా ఉంది, సాయంత్రం దాకా ఉంటుందంట. మధ్యాహ్నం పోయేసి మీకు వీడియో పెడతాను, చూసి ఆనందించండి. ఎప్పుడైనా ఇటు సైడ్ వచ్చినప్పుడు ఈ ప్లేస్లన్నీ విజిట్ చేయండి. ఓకే, thank you, నమస్తే, అస్సలాము అలైకుం.